అయ్యగారు ప్రైజ్ అలాట్. నా పేరు గాయత్రి, వైజాగ్ నుండి. నా ప్రశ్న ఏమిటంటే, కీర్తనలు 12వ కీర్తన 5వ వచనంలో రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ కలగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని ఉంది కదా. మరి దేవుని సంకల్పంలో ఉన్నవారికే కదా రక్షణ కలుగుతుంది. ఎలా అర్థం చేసుకోవాలి? రక్షణ కోరుకున్న వారందరూ దేవుని సంకల్పంలో ఉన్నారని అర్థమా?
అట్లా దేవుని సంకల్పంలో ఉంటేనే రక్షణ అనే దాని మీద కోరిక వీడికి కలుగుతుంది.
ఆ!
తర్వాత వీడు న్యాయంగా ఆలోచించి నేనేమిటి, నా పరిస్థితి ఏంటి
ఆ! హ్మ్.
అనేది వాడు నిజంగా యథార్థంగా ఒప్పుకొని గ్రహించి
హ్మ్.
నాకు రక్షణ కావాలి అని వీడు ఆశిస్తాడు.
హ్మ్.
నాకు నేను రోగిని కనుక నాకు వైద్యుడు అవసరం, నేను పాపిని కనుక నాకు రక్షకుడు అవసరం అని యథార్థంగా వీడు ఆలోచిస్తాడనేది భవిష్య జ్ఞానములో దేవుడు చూశాడు. వీడే పుట్టకముందు, ఆదామును చేయకముందు, భూగ్రహమే పుట్టకముందు దేవుడు చూశాడు.
హ్మ్.
God can look into the future. ఏ తరములో ఎక్కడెక్కడ ఎవరెవరు ఎంతమంది న్యాయంగా ఆలోచిస్తారు, నేను పాపిని నాకు రక్షకుడు కావాలని మంచి ఆలోచన ధోరణికి ఎవరెవరు వస్తారనేది ముందే దేవుడు చూసి, అరే ఆ శతాబ్దంలో, ఆ దశాబ్దంలో, ఆ ఊర్లో, ఆ ఖండంలో, ఆ పల్లెలో వాడిని స్పాట్ చేయండి రా, వాడి పేరు రాయండి, వాడి పేరు అని అలా దేవుడు రాసిపెట్టాడు. మనకు అందులో పెద్ద వివాదము, పెద్ద మర్మమేమి లేదు. యాకోబు దేవుడు గ్రంథము సబ్జెక్ట్ ఇది, నేను రాసిన బుక్కు.
హ్మ్. హ్మ్.
యాకోబు దేవుడు చదివితే ఈ విషయం తేటతెల్లం అవుతుంది ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి దేవుడు కోరుకున్నవారు ఎవరు అని అంటే, ఎవడెవడు భవిష్యత్తులో రక్షణను కోరుకోబోతున్నాడని దేవుడు ముందే చూశాడు, వాళ్ళని దేవుడు కోరుకున్నాడు.
హ్మ్.
దేవునికి భవిష్యత్ జ్ఞానం ఉంది, మనకు లేదు.
హ్మ్.
మానవుడికి రేపేం జరుగుతుందో తెలియదు. ఈ రోజు ఆయన ప్రశ్న అడుగుతాడని నాకు నిన్న తెలియదు, గంట క్రితం మీకు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎలాగా మనం భవిష్యత్ జ్ఞానం?
Yes sir. అవును. హ్మ్.
అయితే దేవునికి ప్రతి చిన్న వివరము ఈ విశ్వం ప్రారంభం కాకముందే తెలుసు.
హ్మ్. హ్మ్.
అందుచేత కొంతమందిని ఆయన సబాష్ నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నావురా, వీడి పేరు రాసి పెట్టమని అలా పెట్టాడు. అలా కోరుకున్న వాడు ఇప్పుడు రక్షణ పొందుతున్నారు.
హ్మ్. ఇప్పుడు ఆలోచన అనేదే అది తయారు చేసండే దేవుడు కదా సార్.
లేదు లేదు, దేవుడు స్వతంత్ర ఆలోచన ధోరణిని ఇచ్చాడు తప్ప, ఇప్పుడు మనం థింకింగ్ కంప్యూటర్స్ని మనం తయారు చేస్తున్నాం కదా, మరి దేవుడు ఎందుకు చేయడు?
ఆ! హ్మ్. ఆ! హ్మ్. అంటే వీళ్ళకి నచ్చినట్టు ఆలోచించుకోవచ్చు.
మానవుని వలె అటైనా ఇటైనా, మంచైనా చెడైనా, విధేయతైనా అవిధేయతైనా, న్యాయమైన అన్యాయమైన, సక్రమమైన అక్రమమైన అతిక్రమమైన, విధేయతైనా అవిధేయతైనా నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
స్వయం నిర్ణయాధికారము ఎలక్ట్రిక్ ఫ్యాన్కు ఉండదు, ఎలక్ట్రిక్ బల్బుకు ఉండదు, ఏసీకి ఉండదు, దేనికి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్విచ్ చేస్తే అది నోరు మూసుకొని తిరగాలి, పని చేయాలి, లేకుంటే చెడిపోయినట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
అలాగా మెషిన్లను దేవుడు తయారు చేయలే.
హ్మ్.
దేవునిలాగానే స్వతంత్ర ఆలోచన ధోరణి, నిర్ణయ శక్తి,
హ్మ్. హ్మ్.
independent power of decision, power of choice
హ్మ్.
కలిగిన వాళ్ళని దేవుడు చేశాడు.
హ్మ్.
So we are all not robots, we are not programmed computers. ఇప్పుడు ఏదైతే ఇండిపెండెంట్ థింకింగ్ కంప్యూటర్స్ను, రోబోస్ను తయారు చేయాలని మానవుడు కలలుగా అంటున్నాడు, అంతకన్నా సూపర్ అడ్వాన్స్డ్గా జస్ట్ లైక్ గాడ్ స్వతంత్ర ఆలోచన శక్తి, నిర్ణయ శక్తి కలిగిన వాళ్ళనే దేవుడు తయారు చేశాడు.
హ్మ్.
కనుక మానవుని చర్యలకు దేవుడు బాధ్యుడు కాదు, మానవుడే బాధ్యుడు.
హ్మ్. Okay. Okay sir.